రాబోయే 10 ఏళ్లలో శాస్త్ర సాంకేతికలో ఊహించలేని మార్పులతోని కృత్రిమ మేధ రాజ్యమేలుతుందని విజ్ఞాన్ విద్యా సంస్థల ఛైర్మన్ డాక్టర్ లావు రత్తయ్య తెలిపారు. నేటి తరం విద్యార్థులు ఆ సాంకేతికతను అందిపుచ్చుకోవాలని సూచించారు. పావులూరు ట్రస్ట్ ఆధ్వర్యంలో స్థానిక బుర్రిపాలెం రోడ్లోని శ్రీ వివేకానంద సెంట్రల్ స్కూల్ ఆవరణలో ఏర్పాటైన సభకు వివేక విద్యా సంస్థల డైరెక్టర్ రావిపాటి వీరనారాయణ అధ్యక్షతన వహించారు. ఇందులో భాగంగా మాజీ మంత్రి నన్నపనేని రాజకుమారి, ముకుందరావు దంపతులకు ఆదర్శ దంపతుల పురస్కారాన్ని ప్రదానం చేశారు. అనంతరం లావు రత్తయ్య మాట్లాడారు.
పొగడగ రాముడున్న పురం వయగ రాముడున్న పురం అచ్యుతపురములో ముచ్చట నవ మంటపంబున నిండు చంద్రపాణి జయంతి దినము కసిపుడు అదుని గోరి హిరణ్య కసిపుడు అదుని గోరి అనుదినము బాధ విచిత్రమేమని పాము చేకరము.
సుబ్బారావు గారు ఒక తుఫాను, వీరనారాయణ గారు దడ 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 మాట్లాడేశారు. ఇంకా మాట్లాడడానికి కష్టం. సో ఆదర్శ దంపతులు రాజకుమారి గారు, ముకుందరావు గారు. రాజకుమారి గారు మీరందరికీ ఆవిడ ఆదర్శం కావాలి, పిల్లలందరికీ, ఎస్పెషల్లీ గర్ల్స్కి. ఎట్లా అంటే ఆవిడ పెద్దగా చదువుకోకపోయినా మంచి లీడర్ అయింది. ఎన్టీ రామారావు గారి చేతే చాలాసార్లు అభినందించబడింది, చాలా గొప్పగా పొగడబడింది. ఎన్టీ రామారావు గారికి ఏమాత్రం తక్కువ లేకుండా ఆమె మాట్లాడేది, నేను కూడా వినేవాడిని ఆమె మాట్లాడటం. అంతగా ఆయన చదువుకున్నారు, ముఖ్యమంత్రి అవ్వయ్యారు, పెద్ద నాయకులు, సినిమా యాక్టర్, ఇదంతా. కానీ ఆయనకి మాత్రం ఏమాత్రం తక్కువ లేకుండా రాజ్కుమార్ గారు కూడా మాట్లాడేవారు. పబ్లిక్ లీడర్గా ఎదగాలంటే మీరు అందరూ ఉద్యోగాలే చేయక్కర్లా, కొంతమంది లీడర్లుగా ఎదగొచ్చు. సోషల్ లీడర్స్గా, పొలిటికల్ లీడర్స్గా, అనేక రకమైన బిజినెస్ లీడర్స్గా, ఎట్లా లీడర్షిప్ క్వాలిటీస్ ఆవిడ నుంచి మీరు నేర్చుకోవాలి.
చాలా మామూలు చదువుతో బాగా మాట్లాడగలదు, బాగా జనాన్ని అర్థం చేసుకోగలదు, వాళ్ళ మూడ్ని అర్థం చేసుకోగలదు, చాలా మందితో కనెక్టెడ్గా అందరితో మంచిగా ఉండగలదు. నాకు తెలిసి మా కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఒక్కళ్ళు కూడా ఆవిడ గురించి పరుషంగా మాట్లాడిన వాళ్ళు లేరు. సో అందరూ ఆవిడ మంచిగా మాట్లాడుతుంది, మంచిగా 10 మందికి మంచి కావాలనుకుంటుంది, మేలు చేద్దాం అనుకుంటుంది, ఎంత సహాయం కావాలంటే అంత సహాయం చేస్తా ఉంటుంది. ఇప్పటికే చాలా ఆనెస్ట్ జడ్జి రిటైర్ అయ్యారు. మా ఫ్రెండ్, బాగా దగ్గర ఫ్రెండ్ చలపతిరావు గారు, నాకు రాజకుమార్ గారు ఉద్యోగం ఇప్పించారు రామారావు గారు అని చెప్పి అంటారు.